కుటుంబంలో ఈ కష్టాలు ఉన్నాయి, నా కుటుంబంలో ఈ శోధనలు ఉన్నాయి ప్రభా, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నా, మా కుటుంబం కోసం అడుగుతూ ఉన్నా ప్రభా, నాకు అనారోగ్యంగా ఉంది ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయి ప్రభా. మేము జీవితంలో స్థిరపడాలనుకుంటున్నా ప్రభా, మాకు వీళ్ళు చెప్పుకోలేనటువంటి శోధనలు, వేదనలు ప్రభా. ప్రభా, మాకు ఎన్నో శోధనలతో మేము బాధపడుచూ ఉన్నాం ప్రభా, మేము ఎన్నో కష్టాలతో ఉన్నాం. ప్రియ బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం ఉంది. ఈ సమయాన్ని వినియోగించుకోండి. ఆ దివ్య ప్రసాద ప్రభుతో మాట్లాడండి. ఆ ప్రభు సిద్ధముగా ఉన్నారు, పీఠం మీద ఆసీనులై ఉన్నారు, మన దీవించబోతూ ఉన్నారు, మనం ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియ బిడ్డలారా, అడుగుడి మీకు ఇయ్యబడింది అంటున్నారు. నా పేరిట ఏమి అడిగినా దయచేస్తాను అంటున్నారు ప్రభు. ఇది మంచి అవకాశం. నేనే ఆదియు అంతాన్ని, ఆల్ఫా ఒమేగాని, సర్వము నా అధీనంలో ఉంది, సమస్తానికి ఆధారభూతుడు నేనే. ప్రభువే నాకు కాపరి అనుకోండి ప్రియ బిడ్డలారా. ఆయనే మనల్ని కాపాడేవారు, దీవించేవారు, ఆశీర్వదించేవారు. ఆయన.